అండి, welcome back to my channel Suma divya Vlogs. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ఈరోజు గృహప్రవేశానికి కావలసిన వస్తువులు మరియు ఎలా జరుపుకోవాలి అనేది చూద్దాం. మరి గృహప్రవేశమే అంటేనే పూర్తి అయిన ఇంట్లోని బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు ఒక శుభముహూర్తంలో కుడికాలును పెట్టి వెళ్ళటాన్ని గృహప్రవేశము అని అంటారు. చేరడానికి ముఖ్యంగా ముహూర్త బలాన్ని చూసుకుంటారండి. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారము రోజుల్లో అయితే గృహప్రవేశానికి మంచిదంటారు. శుభ తిథి, శుభ లగ్నం, శుభ నక్షత్రం చూసుకొని చేస్తారు. ఎప్పుడు ఆదివారం కానీ మంగళవారం కానీ గృహప్రవేశాలు చేయరు. మనము గృహప్రవేశానికి కావలసిన పూజా సామాగ్రి మరియు అవి ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనము గృహప్రవేశానికి కావాల్సిన వస్తువులు కానీ అది ఎలా జరుపుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తానండి. కొత్త ఇంటికి వెళ్ళే ముందు శుభ్రంగా ఆ ఇంటిని కడుక్కొని గుమ్మాలకి పసుపు బొట్లు పెట్టి పువ్వులు మరియు మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. తర్వాత వ్రతానికి సంబంధించిన వస్తువులు కానీ, హోమానికి సంబంధించిన వస్తువులు కానీ, వాస్తుకు సంబంధించిన వస్తువులు కానీ సపరేట్గా మనం పెట్టుకోవాలి. మనము ద్వారబంధానికి పూజ చేయాలి. అంటే మెయిన్ డోర్కి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బియ్యం పిండితో ద్వారబంధం దగ్గర ముగ్గు వేయాలి. ద్వారబంధానికి గంధంతో ఓంకారము, స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా చేయడం వల్ల ద్వారలక్ష్మి సంతోషించి అష్టైశ్వర్యాలను మనకి ప్రసాదిస్తుంది. అలాగే పూజకు కావాల్సిన వస్తువులు అంటే పసుపు, కుంకుమ, గంధము, హారతి కర్పూరం, వక్కలు, అగరబత్తులు, ఖర్జూర పండ్లు, వత్తులు, చిల్లర నాణాలు, అగ్గిపెట్టె, కొబ్బరి చిప్పలు, పంచదార, బెల్లము, నువ్వుల నూనె, ఆవు పాలు, తమలపాకులు, పండ్లు, ఆవు నెయ్యి, సైనగుడ్డ, కొబ్బరికాయలు, దారము, యాలకులు, దేవుని పటాలు, నవధాన్యాలు, విడి పువ్వులు, ఐదారు రకాల పళ్ళు, ఆవలు, బియ్యము, జాకెట్ గుడ్డలు, యాలకులు, హోమానికి సంబంధించిన గంధం చెక్కలు, నెయ్యి సపరేట్గా మనం పెట్టుకోవాలి. ఇంట్లోకి అడుగు పెట్టే ముందు కోసం మనకి గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయ, కొన్ని కొబ్బరికాయలు, కొన్ని నిమ్మకాయలు, కుంకుమ, పసుపు సపరేట్గా పెట్టుకోవాలి. ఇంట్లోకి వెళ్తున్న దంపతులు వెళ్ళే ముందు గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటికి దిష్టి తీసి పగలగొడతారు. దానితో పాటు కొబ్బరికాయ, నిమ్మ చెక్కలను కూడా గుమ్మాలకి పక్కన పెడతారు. అయితే గుమ్మడికాయని మట్టుకు పూజ అయిన తర్వాత దానికి పసుపు బొట్టు పెట్టి గుమ్మానికి వేలాడదీస్తారు. ఇంట్లోకి వెళ్ళే దంపతుల కన్నా ముందు ఆవు దూడని ఇంట్లోకి తీసుకువెళతారు. అలా మనకి కుదరనట్లయితే ఈ రోజుల్లో ఆవు దూడ ఉండే ఫోటోల్ని, వాల్ పోస్టులని కూడా పెట్టుకుంటున్నారు. నూతన గృహంలో అడుగు పెట్టే ముందు ఆవు దూడని లోపలికి ఇంట్లోకి తీసుకొని వెళతారు. ఇలాగంటే దొరకని పక్షంలో ఇలా వాల్ పోస్టులు, ఆవు దూడ ఉండే వాల్ పోస్టులు కూడా మనకు కనబడుతుంది కదండి, అలా పెట్టుకుంటున్నారు. వెళ్ళే ముందు మనము ఒక బ్రాసు ప్లేట్లు మనతో పాటు తీసుకెళ్ళాల్సినవి ముఖ్యమైనవి కళ్ళ ఉప్పు, పసుపు, కుంకుమలు, చిల్లర నాణేలు, బియ్యము, బెల్లము, కలిసానికి వాటరు, లక్ష్మీ స్వరూపమైన కళ్ళ ఉప్పు, మజ్జిగ కవ్వము, పెరుగు, టవల్ ఇలాంటివైతే మనతో పాటు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాలి. ఆ ఇంటి ఆడపడుచులు రాగి బింది లేదా బ్రాసు బింది లేదా స్టీల్ బింది వాళ్ళ స్తోమత బట్టి బిందెల్ని రెండు బిందెల్ని నిండా నీరు తీసుకొని ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఆడపడుచు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ను శుభ్రంగా తుడుచుకొని కుంకుమ పసుపు బొట్లు ముగ్గులు వేసి రెడీగా పెట్టుకుంటారు. తర్వాత పసుపుతో విఘ్నేశ్వరుని తయారు చేసి పూజ చేసి ఇత్తడి గిన్నెలో పాలుని పొంగిస్తారు. ఆ పొంగించిన పాలల్లోని కొంచెము బియ్యము, బెల్లము లేదా పంచదార వేసి పాయసంలాగా తయారు చేస్తారు. దానితో పాటు చలివిడి కూడా తయారు చేస్తారు. ఇది నైవేద్యంగా పెట్టడం కోసమని స్వామివారికి పక్కన పెడతారు. ప్రవేశించిన దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి. తర్వాత హోమం జరుపుకుంటారు. తర్వాత స్వామివారికి ఆ పరమాన్నము ప్రసాదము నైవేద్యంగా చేసి వచ్చిన బంధుమిత్రులకి స్వామివారి ప్రసాదం పెడతారు. తర్వాత భోజనాలు అవి జరిగాక కొంతమంది ఈ రోజుల్లో గిఫ్ట్లు ఇస్తున్నారు వెళ్ళేటప్పుడు, కొంతమంది ఇవ్వట్లేదు. వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి ఇచ్చుకుంటూ పోతున్నారు. చూశారు కదండి గృహప్రవేశానికి ఎలా పెట్టుకోవాలి, ఎలా సర్దుకోవాలి అనేది నాకు తెలిసినవైతే మీకు చెప్పాను. ఇంకా మీ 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 పద్ధతుల ప్రకారము ఏవి కావాలో అనేవి తీసుకోవచ్చు. మరి ఈ వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.